హాయ్ అండి, welcome to my channel Aruna Girish and blogs. First నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇవాళ అయితే నేను kakarakaya pulusu అంటే పులుసుగా కాకుండా కొంచెం ఫ్రై లాగా చేస్తున్నాను. ఫస్ట్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే కాకరకాయ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు అనేది నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు టమోటాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, కొంచెం తెల్లగడ్డలు అనేది కొంచెం మనము కావాల్సినవి తీసుకున్నాను. తర్వాత పెనం పెట్టుకొని అందులోకైతే లైట్గా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వాటర్ ఉంటే కొంచెం నేను బట్టతో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెంగా లైట్గా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనము కాకరకాయ అనేది కట్ చేసుకుంటాం కదా, అందులో అయితే వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత కూర చేసుకుంటే కొంచెం బాగుంటుంది. కాకరకాయ అనేది రకరకాలుగా చేస్తారండి, కానీ కానీ హెల్త్కి అయితే మంచిది. కానీ నేనైతే తినండి కదా, ఎందుకో తెలియదండి, చిన్నప్పటి నుంచి అయితే తినను. చాలా మంచిది అంటారు, కానీ కాకరకాయ వేసుకోకుండా పులుసు అయితే తింటానండి. ఇందులోకైనా కొంచెము పసుపు ఉప్పు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి చూపించేటట్లు ఇలా ఫ్రై చేసుకున్నాక మనము పక్కకైతే ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. తర్వాత అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవా ఆవాలు అయితే వేసుకున్నాను. అవి చిటపటలాడిన తర్వాత మనకి ఫస్ట్ మనం కట్ చేసుకుంటాం కదా వెల్లుల్లి అర ఎర్రగడ్డలు కరివేపాకు అయితే వేసుకోవాలి. బా అది బాగా ఫ్రై అయిన తర్వాత మనము తెల్లగడ్డలు కూడా కట్ చేసుకుంటాం కదా చిన్న స్లైసెస్ లాగా, అదైతే వేసుకోవాలి. ఇక్కడ చూడండి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎన్ని విధాలుగా చేస్తారు, మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తానండి, మా అమ్మ అయితే ఇలా నేర్పించింది నాకైతే ఈజీగా సింపుల్గా. తర్వాత టమోటా అయితే వేసేసుకోవాలి ఇందులోకైతే. కొంచెము టమోటా అనేది మనకి తొందరగా మగ్గాలంటే కొంచెము సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నామంటే కానీ మనము కొంచెం తొందరగా అనేది టమోటా అనేది ఫ్రై అయిపోతుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అంతా వేసుకునేసాక బాగా ఫ్రై చేసుకోవాలి టమోటా అనేది. మనకి టమోటా అంతా గ్రేవీ లాగా అయిపోవాలి చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. తర్వాత మనము ఫస్టే కాకరకాయ అనేది కట్ చేసుకొని వేసుకుంటాం కదా, అదైతే ఇందులోకైతే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, మనకు ఫస్టే ఫ్రై చేసుకున్నామంటే తర్వాత తొందరగా అనేది ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. చాలాసేపు అయితే పడుతుందండి, అంత అవసరం ఏమి ఉండదు. అందుకే నేను చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి కొద్దిసేపు అయితే నేను ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను.
చూడండి, మా ఆయనకైతే బాగా ఇష్టం అండి కాకరకాయ కూర అంటే, నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు. తర్వాత ఇందులోకి కొంచెం కారపొడి, ధనియాల పొడి అవంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము చింతపండు అనేది ఫస్ట్ నానబెట్టుకుంటాం కదా, అదైతే కొంచెం అయితే కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనం సాంబార్ పొడి అవంతా వేసుకుంటాం కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన అనేది పోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందని ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం చింతపండు అనేది నానబెట్టుకుంటాం కదా, ఆ పులుసు అయితే ఇందులోకైతే వేసేసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలో అంత తీసుకొని తర్వాత అయితే కొంచెం మనము వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది కూడా కొంచెము ఇందులోకి పల్లీలు అంటారు కదా, ఆ పల్లీలు పొడి అవి కూడా వేయించుకొని పల్లీలు కొంచెం పొడి చేసుకొని కూడా వేసుకుంటారండి, చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం పులుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత అయితే కొంచెం వాటర్ అయితే కూడా యాడ్ చేసుకునేసానండి. కొంచెం సేపు ఉడకబెట్టుకుంటే కొంచెం సరిపోతుంది, చాలా బాగుంటుందండి. లాస్ట్లో అయితే ఫైనల్గా కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి. Bye bye, thank you for watching. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.